అందరికీ నమస్తే, welcome to M R media Telangana. Congress నాయకులు ఎక్కడ పోయినా జనాలు నిలదీస్తా ఉన్నారు. గల్లాబట్టి నిలబెట్టి, బజార్లో నిలబెట్టి ఆ ఏమైనా హామీలు, ఏడవైన హామీలు అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎక్కడ తిరగలేకపోతాండ్రు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలే కాదు, మంత్రులు కూడా తిరగలేకపోతాండ్రు. ఇక మరి మంత్రులతో పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా తిరగలేకపోతారు. ఏ నన్నెందుకు తిరగనియ్యరు, నా పాలకుర్తి జనం నన్ను బాజాప్తా తిరగనిస్తారు, అందరు ఎమ్మెల్యేలు ఇళ్ళలో దాక్కున్నారు, నేను మొత్తము ఇక అత్తను మించి కోడలు, కోడలను మించి అత్త, అత్తకు మించి కోడలు పేరు తెచ్చుకోవాలి, కోడలకు మించి మంచి పేరు అత్త తెచ్చుకోవాలని చెప్పేసి అత్త కోడళ్ళు కలిసిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. మరి నన్నెందుకు ఉరికిస్తారని అనుకుంటుర్రో ఏమో కానీ పాలకుర్తిలో ఈ అత్త కోడళ్లకు ఉరుకుడు అలవాటైంది, పాలకుర్తి ప్రజలకు ఉరికిచ్చుడు అలవాటైంది. ఏడవైనా పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డికి నిరసన సెగ తక్కువ తాక్తదే లేదు, తాక్తలేదొల్లా. ఏడవైనా మొత్తం మీద ఎక్కడవైనా ఒక్కడో ఒకటే రోజు మూడు జాగలలో నిరసన సెగ వ్యక్తం చేసిండ్రు ప్రజలు. ఏమా ఇందిరమ్మ ఇండ్లు ఏడవైనా ఏడవైనా ఇందిరమ్మ ఇండ్లు ఇగిత్తము అగిత్తము, మీరు ముగ్గులు పోయిండ్రి, పునాదులు లేపుండ్రి, బేస్మెంట్లు లేపుండ్రి, బేస్మెంట్ లేపి ఆగుండ్రి, నేను వచ్చి లక్ష రూపాయలు ఇస్తా అని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు చెప్పవారికల్లా ముగ్గులు పోసిన వాళ్ళు, బేస్మెంట్ పోసిన వాళ్ళు అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక లిస్టులో పేరు రానోళ్ళు అయితే ఇక నిలదీయంది ఒకటే తక్కువ, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ నాయకుల పరిస్థితి ఈ రకంగా అధ్వానంగా తయారైంది. ఆరు గ్యారంటీల పేరు చెప్పుకొని అలవిగాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిండ్రు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇలా ఏమైనా ఆరు గ్యారంటీలు అంటే సమాధానం లేదు వాళ్ళ దగ్గర. ముఖ్యమంత్రిని అడిగితే ముఖ్యమంత్రి ముఖం చాటేసే చాటేసే పరిస్థితి, ముఖ్యమంత్రి సరైన సమాధానం చెప్పలేని పరిస్థితి, సంబంధిత మంత్రి నోరు మూయించిండ్రిగా. అప్పుడన్నా పొంగులేటి శ్రీనివాసరెడ్డి అప్పుడు ఇప్పుడు బయటకు వచ్చి ఇక ఇందిరమ్మ ఇండ్లు ఇప్పుడు, ఇక ఇందిరమ్మ ఇండ్లు అప్పుడు అని చెప్పేసి చెప్పేది. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్ల ముచ్చటనే ఊసేదిత్తలేడు మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కటీఫ్ చేసేసిండ్రు, ఇక నాలుక తెరవకుండా చేసిండ్రు. అయితే ఈ పాలకుర్తి నియోజకవర్గంలో మొన్నటికి మొన్న ఏదో పల్లె ప పల్లె బాట అని చెప్పేసి ఏదో కార్యక్రమం పెట్టుకొని ముంగడికి పోయిండ్రు కదా అత్తాగోడళ్ళు, ఝాన్సీ రెడ్డి అండ్ యశస్విని రెడ్డి ఇద్దరు. ఆ తండాల పొంటి పోతే ఆ తండాల పొంటి తండావాసులు మొత్తం ఉరికిచ్చిండ్రు వీళ్ళిద్దరిని. కారెక్కి పరుగో పరుగన్నారు. అంత వారం కూడా కాలేదు వల్ల, ఇక వారం కాలేదు మళ్ళా ఇయ్యల్లా ఇక పాలకుర్తి యశస్విని రెడ్డికి మహబూబాబాద్ తొర్రూరులో ఈ సంఘటన ఎదురైంది. పాపం గొంతు ఎంచుకొని అరుస్తుంది అక్క, కానీ ఎవ్వరు పాపాన పోతలేరు. ఇట్లా కాదు, మొదటి లిస్ట్ అయిపోయింది, సెకండ్ లిస్ట్ ఉన్నది, థర్డ్ లిస్ట్ ఉన్నది, థర్డ్ లిస్ట్లో వస్తుంది, సెకండ్ లిస్ట్లో వస్తుంది అని అంటే పాపం ఎవ్వరు ఇంటలేరు. ఒకసారి ఎట్లా గయ్యని లేస్తారో పాలకుర్తి యశస్విని అక్కకు ఇక ఒకసారి మీరు చూడుర్రి.
అర్హులైన ప్రతి పేదవాళ్ళకి కాంగ్రెస్ ఖచ్చితంగా ఇల్లు కట్టిత్తది అని చెప్పేసి జనాల వాయిస్ వినబడే వరకు, జనాలు క్వశ్చన్ చేస్తున్నట్టు అనిపించే వరకు పాపం ఉన్నంత ఆ ఉన్నదే ఇంతంత గొంతు కదా, గొంతును మొత్తము చించుకొని అరుస్తా ఉన్నది. అయినప్పటికి కూడా ఎవ్వరు ఇంటలేరు. చూడురు ఒకసారి.
మాట్లాడేది విని తర్వాత మాట్లాడతారు.
రైట్, ఇక గయ్యిన లేచిండ్రు ఊరంతా. ఇది ఇంకొక జాగాల చీకటాయపల్లి అనేదో ఉంటది, చీటకాయపల్లి చీకటాయపల్లిలో ఇది ఇంకొక జాగల మొత్తం నిలదీస్తా ఉన్నారు. ఒకసారి మీరు చూడుండ్రి, మీకు తెలుస్తుంది. ఇదంతా ఇక నిలదీస్తా ఉన్నారు, ఏడవైన ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి నిలదీస్తా ఉన్నారు. ఇగో ఆ అమ్మ నిలదీస్తా ఉన్నది. అగో ఏమో మరి ఇక నిజంగా ఏడవైనా ఈ రేవంత్ అన్న పాట పెట్టుకొని పోయే వరకల్లా మరి జనాల కోపం వస్తుందా ఏం కథనో తెలియదు. అది కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు మనకు నేషనల్ అంటే ఏ విధంగానైతే ఉంటుందో కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు అదే జనగణమన అయింది. ఏ కార్యక్రమం పోయినా మూడు రంగుల జెండా పాట పెట్టుకొని పోబట్టే. కానీ మూడు రంగుల జెండా పాటలో ఉన్నంత గాంభీర్యత, మూడు రంగుల జెండాలో ఉన్నంత ధైర్యం, మూడు రంగుల జెండా పా పాటలో ఉన్నంత ఏమంటారు అంత ఏదైతే కాన్ఫిడెన్స్ లెవెల్లో మూడు రంగుల జెండా పాట వాడిపిచ్చి చేపించిండ్రో అంత కాన్ఫిడెన్స్ లెవెల్లో ప్రజాపాలనలో లేవు. పేరుకు ప్రజాపాలన అని చెప్పుకుంటా పోతుండ్రు కానీ ప్రజాపాలన ఏడ కనబడతలేదు, ప్రజాపాలన ఎక్కడా కనబడతలేదు. సిచ్యువేషన్ ఘోరంగా ఉన్నది. డబల్ బెడ్రూమ్ ఇళ్ళ వ్యవ అది ఇందిరమ్మ ఇండ్ల వ్యవహారంలోనైతే చాలా దారుణంగా ఉన్నది. ఉన్నోళ్ళకే ఇండ్లు ఇస్తా అన్నారు, లేనోళ్ళకి ఇత్తలేరు.
ఇదివరకే జాబితాలో ఉన్న లిస్ట్ ఏదైతే ఉంటుందో ఆ లిస్టును తొలగించి, జాబితాలో ఉన్న పేర్లను తొలగించి, జాబితాలో లేని పేర్లను ఎక్కించి వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు ఇస్తుండ్రు. రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల మీద అవకతవకలు జరుగుతూ ఉన్నాయి, నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారు ప్రజలు యాడవైనా. మన కడియం శ్రీహరి నియోజకవర్గంలో, అంతకుముందు పొంగిలేటి శ్రీనివాసరెడ్డి నియోజకవర్గంలో, అంతకుముందు గడ్డం వివేక్ వెంకట స్వామిని, ఇక ఇట్లా ఎమ్మెల్యేలను ఎవరిని పోతే వాళ్ళను నిలదీస్తా ఉన్నారు ప్రజలు, ఏమైంది ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి. ఇప్పుడు పాలకుర్తి యశస్విని రెడ్డిని మొన్న పల్లెబాట కార్యక్రమం పెట్టుకొని పోతే అప్పుడు ఉరికిచ్చిండ్రు, మళ్ళా ఇవాళ కూడా ఉరికిచ్చిండ్రు. మొత్తం మీద నిజంగా అందుకే అన్నా కదా, అత్తగోడలకు ఉరుకుడు అలవాటు అయింది, ఆ పాలకుర్తి ప్రజలకు ఉరికిచ్చుడు అలవాటు అయింది. పాలకుర్తి ఒక్క పాలకుర్తి ప్రాంతం అనే కాదు, ఎక్కడ పోయినా కాంగ్రెస్ పార్టీ నాయకులను తరిమి కొడతా ఉన్నారు. ఆ సాధ్యమైతే గల్లా బట్టి నిలదీసినంత పనిచేస్తా ఉన్నారు. అందుకనే ఇలా ఎమ్మెల్యేలు ప్రజాక్షేత్రంలో తిరగలేని పరిస్థితి, ప్రజల వద్దకు వెళ్ళలేని పరిస్థితి, ఏ ముఖం పెట్టుకొని సాంస్కృతిక సంస్థల ఎన్నికలలో తిరుగుదామని చెప్పేసి వాళ్ళు మాట్లాడుకుంటా ఉన్న పరిస్థితి. రైట్, ఇది పాలకుర్తి యశస్విని రెడ్డిని అక్కడ మహబూబాబాద్ తొర్రూరులో జనాలు ఉరికిచ్చిన వీడియో.